మా Abhinandan T V channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము కొత్తగా ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదే విధంగా మా వీడియోస్ ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
శ్రీకాకుళం జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లో ఎంపీ ల్యాండ్స్ నిధులతోనే చేపట్టిన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు జిల్లా అధికారులను కోరారు. ఈ మేరకు కలెక్టర్ శ్రీకేష్ బి లాట్కర్ ఛాంబర్లో వివిధ శాఖల అధికారులతో బుధవారం సాయంత్రం ప్రత్యేక సమావేశం నిర్వహించి చర్చించారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో చేపట్టిన పనుల పురోగతిపై ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆరా తీశారు. నిధుల కేటాయింపు, బిల్లుల చెల్లింపు వివరాలను అడిగి తెలుసుకున్నారు. పదిహేడవ లోక్సభకు సంబంధించి మొత్తం ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయల పనులు మంజూరయ్యాయని అధికారులు తెలిపారు. ఈ మొత్తంతో వివిధ మండలాల్లో నాలుగు వందల యాభై ఐదు పనులు మంజూరు చేశామన్నారు. ఇందులో రెండు వందల తొంభై ఎనిమిది పనులు పూర్తయ్యాయని స్పష్టం చేశారు. కొత్తగా మరో ఇరవై పనులకు ప్రతిపాదనలు పంపామని, మిగతా పనులు వివిధ దశలో ఉన్నాయని ఎంపీకి వారు వివరించారు. ఇప్పటి వరకు పదహారు కోట్ల రూపాయలను బిల్లుల రూపంలో చెల్లించినట్లు కలెక్టర్ తెలిపారు. నిధుల వినియోగంలో శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచిందని ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ ప్రకటించారు. దీనికి చొరవ చూపిన ఎంపీని ప్రత్యేకంగా అభినందించారు. స్పందించిన ఎంపీ రామ్మోహన్ నాయుడు అధికారుల కృషి ఫలితంగానే పనులు వేగవంతంగా పూర్తయ్యాయని పేర్కొంటూ జిల్లా అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పెండింగ్ పనులను త్వరితగతిన ప్రారంభించి రానున్న రెండు నెలల్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈ సందర్భంగా కోరారు.
Hundred and fifty seven works is first priority మనం చేయాల్సింది. అది కాకుండా రీసెంట్ గా ఎంపీ గారు ఒక ట్వంటీ వర్క్స్ ప్రపోజ్ చేశారు. ఆ ట్వంటీ వర్క్స్ కొత్త వెబ్ పోర్టల్ పరంగా ఫిజిబిలిటీ రిపోర్ట్ కన్సర్న్ ఏజెన్సీస్ కి మేము పంపించాము. ఆ ఫిజిబిలిటీ ఇంకా రావాల్సిన ఉన్నాయి. So once that feasibility report comes, four fifty five బదులు total sanction works four seventy five అవుతాయి, ఇంకా ట్వంటీ యాడ్ అవుతాయి. సో ఇది వన్ ఫిఫ్టీ సెవెన్ ప్లస్ ఆ ట్వంటీ ఫిజిబిలిటీ రిపోర్ట్ రావాల్సింది. So one seventy seven works ఇప్పుడు we have to our discussion point is mainly on that one seventy seven works. Complete అయిన వర్క్స్ లో we will take feedback from the concerned executive agencies also, M P గారు also, whether there are any issues. Complete.